చెల్లెలారా.
ఓహో
అమ్మా
అయ్య బాబాయ్ బాబు, ఎంత బాధపడిపోతుంది అసలు, చాలా బాధపడిపోతుంది పాపం పిల్ల.
నా రెండమ్మా దశలరా. అమ్మా అమ్మా
అయ్య బాబాయ్ బాబు, ఎంత బాధ వచ్చిందో పాపం నీకు అసలు.
అమ్మ నాకు ఒక్కొక్క పోచమ్మా.
ఆహా, అయ్య బాబాయ్ బాబు, ఎంత బాధపడిపోతుందో.
అమ్మా నా గుండెలో ఒకటమ్మా. అమ్మా
ఏమైందే? అయ్య బాబు, ఓర్చుకో కూడా అని చెప్పి ఓర్చుకోవే.
అమ్మ నేను అరుగురిని కన్నానల్లా.
ఆహా, నువ్వే కన్నావే తల్లి, నువ్వే కన్నావే.
అమ్మా
అయ్య బాబు, ఎంత బాధపడిపోతుందా అసలు.
ఇటువంటి బాధరగనా.
నేను
అమ్మా
బాధపడు పడలేదమ్మా.
అమ్మా అమ్మా బాబాయి బాధ.
అయ్య బాబాయ్ బాబు, ఓకే ఓకే ఓకేవే. దేవుని తలుచుకోవమ్మా, దేవుని తలుచుకోవే.
అమ్మనే పడవాలేనోయమ్మా.
అమ్మ అమ్మ
అమ్మా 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 మంత్రసానిని పిలవన్నయ్యా. అమ్మ మంత్రించి పిలవండా. అమ్మా అమ్మా అమ్మా
అయ్య బాబు, ఓర్చుకో, కొంచెం పోసుకో, కొంచెం తుక్కు లేకపోతే కొంచెం పోసుకోవే.
మా బామ్మగా దేవుని తెలుసుకో తల్లి. సైకిల్ పడిపోతా పనికి మళ్ళా సైతుగా.
సైకిల్ పాడైపోతుంది నీ దెబ్బకే.
ఒరే ఒరే గణపతమ్మ, పిల్లంత బాధ పిల్లంత బాధపడుతుంటే ఇంకో ఈ ఊళ్ళో జన్మంతా అలా చూస్తున్నారు తప్ప ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారు మగవారు సాయం అంటారు.
ఈ అమ్మ ఎంత బాధపడుతుంటే అలా చూస్తున్నారు తప్ప అలాగే అలా సాయమంటారు, మగవాడే సాయమంటారు.
ఇంకో పిల్ల బాధపడిపోతుందా, ఎంతమంది ఆడవారు ఉన్నారా?
బాధపడిపోతుందా?
ఒక నా చేత కాకపోతే ఒక నా చేత కన్నా జాలి కనికరం ఉంది వీళ్ళకి.
ఏ నీకు తెలియదు మాట.
ఒలే అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతం ఎలా వస్తుందా?
ఓయ్ అంటే దీని మీద పార్టీ కట్టేశారే.
ఓయ్ ఇటు ఊరు ఎప్పుడు రాలేదు అప్పుడు పార్టీ కట్టేసారు.
దీని మీద పార్టీ కట్టేశారు.
ఏ పార్టీ బాబా?
ఏం పార్టీ అంటే ఉండ పార్టీ, ఉండ పార్టీ.
ఆ పార్టీ కూడా ఉంటది ఏంటి?
ఈ మధ్యన కొత్తగా పెట్టారు.
పెడతాడు రండి అమ్మా.
బాబు ఎవరు వచ్చేలా కనపడతారు, సీరియస్గా చూస్తున్నారు.
మరి ఉండపట్టి మామూలుగా బాగా బలంగా ఉండదు ఉండపట్టి మరి.
ఓహో
ఆనాడన్నమాట ఈనాడు ఇందమ్మ అందరు మరి ఓ పెడదరా వస్తారు.
పెడతాను వస్తారా? ఇప్పుడు మనం అంటారు కదా పాప సంతకాంచి మంచిలు టీ అయ్యి
టీయ పాలు ఇచ్చారు కాబట్టి పాలస పాలసగా కూర్చున్నారు.
ఇంతమంది కూర్చున్నారు.
ఆ టీయ పాలు వాడికి ఎప్పుడు దొంగ చేతులలో
పాప my side బాగుంటే ఇంకొందరులే, my side బాగా వెళ్ళిపోరు.
అమ్మాయి చెట్టు మన పేడదలు వచ్చింది.
పోలే కానీ ఇలా వచ్చినారా పోనా మనకు తప్పదే బాబు ఇవాళకే.
మనకి ఎలాగా తప్పదే.
ఒలి మన ఎలకల పిల్లేది
అయ్యి ఎరకల పిల్ల ఏదో మూల ఉండి ఉంటుంది. అవి
ఒలే తాండా సైడ్కి వెళ్ళరా, నీ అమ్మంటావు నువ్వు వచ్చే పనికి మళ్ళా సైడ్ కానా?
ఏంటి ఈ అమ్మ మొన్న మీ అమ్మ కనబడింది నాకు.
ఓలే మీ అమ్మ ఏదో నువ్వు వచ్చావు నా సైడ్ కానా? మీ అమ్మ అమలాపురం వెళ్తే నువ్వు రావులపల్లి బస్ స్టాండ్ కాడా ఏడ్చలకలు అమ్ముకో పనికి మళ్ళా సైడ్.
యా మీరు వస్తారా?
రోజు వచ్చినప్పుడు కొనలే కస్తూరి తీసుకురా పిల్లకు, కస్తూరి తీసుకురా, బాధపడిపోతుంది పనికి మళ్ళా సైడ్ కానా?
ఓయ్ ఇది ఇది జమ్మదాలకి ఎంత పొడిగి ఎదిగిపోయింది.
తేపగా పెరిగిపోతుంది బేరాయ్య బాబా, పిల్ల బాధపడిపోతుంది. ఒలే ఏటైతే
కత్తురేటి ఆ పీకెత్తనం ఏంటి?
అలా పీకెత్తనం ఏంటే బాబా పనికి మళ్ళా సైడ్ కానా?
ఓ తమలపాకులు ఎలా తీయాల?
ఈ మచ్చలేటే?
అవి ఎండకు మాగుపోనియండి.
ఓహో ఇప్పుడు ఏం చేయాలి అది?
అదే
అయ్యి బాబు చీనట్టే చీనట్టే పిల్లది.
పక్కకెట్టేయాలా? చాలా సీనెట్టి
ఒరే ఏసైతే
అంత ముక్కటేయడం పోతానికి పొళ్ళన్నీ పారిపోతాయా?
అయ్యి అయ్యి బాబులే మంచిని తీసుకురా తాండా సైడ్ కానీ మంచిని దయ పనికి మళ్ళా సైడ్ కానీ.
అయ్యి బాబు ఏది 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 ఎదురుకుంటున్నా వాకుడి
అదే ఆ సొమ్మటికి ఎక్కడ ఒరే సొమ్మటి దూరంగా వెళ్ళిపో నా సైడ్ కానీ ఎక్కడ కాదు. మంచి లెటర్ అయ్యా, మంచి లెటర్ అంటే గ్లాసులు లేవా? టీల గ్లాసులు. ఒలే అలాంటి గ్లాసు పనికి మళ్ళా సైడ్ ఒలే వేడి నీళ్ళు తీసుకురాయ్యే.
హ్యాపీ జూనియర్ సార్ కూడా చేసి.
ఒలే ఒలే అది కరిగిపోతే పనికి మళ్ళా సైడ్ ఎక్కడ పెడుతున్నా?
ఓయ్ అంత పెద్ద గ్యాస్ ఎందుకు బాబు నీకు? చిన్న గ్యాస్ ఇట్టే
ఒలే వేరుగున్నాయలే చూడే పనికి మళ్ళా సైడ్ కానా?
మొత్తం తాగేది
వేరుగున్నాయా?
బాగా స్నానం చేసేచ్చా నీళ్ళు.
ఏసై బాబా. ఒలే పెళ్లికి విడుదలేదే బాబులే డేరా తీసుకురయ్యా పనికి మళ్ళా సైడ్ డేరా.
అరే అందరూ కొద్దట్టుకోండి కొద్దట్టుకోండి.
ఏ ఎవరుకుంటా మాకు
అరే కొట్టండి బాబు కొట్ట.
చూడండి లోకానికి దేవుడు ఏడుకొండల స్వామివారు జన్మిస్తున్నారు తల్లి.
ఆహా ఆ అబ్బబ్బా
లోకానికి దేవుడు మన భగవంతుడు ఏడుకొండల వారు ఏడో వారు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడైన ఏడుకొండల వారిని ప్రారంభించుకుని చిన్న పెద్ద కాశీలు అన్నాదమ్ములందరూ కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఆ ఆహా ఆ ఆహా ఆహా
ఏడుకొండల వారు జన్మిస్తున్నారు కాబట్టి ఏడో వాడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారమ్మా.
ఆహా
భక్తులందరూ ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలి. ఆ అయ్యో బాబు, అసలు అనరండి మీ ఊర్లో గోవిందని అంటారా? ఒకసారి గోవిందనలమ్మ. గోవిందంటే నామముల కల్లా గొప్ప నామం ఈ గోవిందనామమే తల్లి. ఒక గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకుని వస్తే మోక్షం కలగదమ్మా.
ఆహా ఆ ఆహా
గుడిలోకి వెళ్ళి వెంక దర్శించుకుని గోవిందా గోవిందని మూడు సార్లు అనుకుంటే ఆ మనం చేసిన పాపాలు అక్కడ విడిచించినట్టు అవుతుందంట.
ఆహా ఆ
గుళ్ళోకి వెళ్ళి పేద పేదలకు గోవింద అర్పితే ఎంత మోక్షం కలుగుతుందో ఈ యొక్క గోవింద అనే నామములో అంత మోక్షం ఉందన్నమాట.
ఓహో ఆ
చిన్న పెద్ద అందరూ కూడా ఒకసారి గోవిందనాలు తల్లి. అయ్యో బాబు, పోలే అన్నట్టుంది. మనస్ఫూర్తిగా అన్నారా మీరు? అమ్మా గురుగారు ఏదో అనమన్నారు అనేస్తారు అంతే. బాబు గణపతి ఇలాగ ఒక చోటు వాడు వెళ్ళిపోతాడు, కేకేసి నాయన గోవింద అనరంటే అనగలడమ్మా?
ఆహా ఎందుకంటే ఆయన వినపడదు కాబట్టి ఆ ఏదనుకున్నా ఎదరికి వెళ్ళిపోతాడు.
సోటోని గోవిందనమంటే అనగలడా? మనం ఏం చెప్తున్నా మనకు అర్థం అవ్వదు పాపం. ఓ మగవాడు ఉంటాడు, ఇలాగ వెళ్ళిపోతారు, నాయనా గోవిందనరంటే అనగలడా?
ఆహా అనలేడండి.
ఆయనకు నోరు లేదు పాపం.
ఆహా అనలేడండి.
అందామన్నా గాని భగవంతుడు నోరు ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా గోవింద అనకపోతే సోడు మోగే.
ఆ చౌడు మోగేనండి. మోగే ఆ
మరి ఇప్పుడు అనకన్నా మీరు అసలు అంటారా అనరో చూస్తాను.
అసలు
ఒక్కసారి అందరూ గట్టిగా అనాలి, ఒక్కసారి అందరూ కలిపి అనాలి.
ఆహా
భగవంతుడు ఏడు కొండల వారి బాబునాయన పుట్టగాని ఆకాశమంతారే పోయి ఏడుకొండల వారు పుట్టగానే ఆకాశమంతా భూలోకమంతా ముగ్గుడైపోతుందంట.
అయిపోయింది.
ఏడుకొండల వారు భూలోకంలో జన్మించగానే ఎల్ల బాలాలు గోయన్నారా, అడ్డముల బాలాలు గోయన్నారా, ఈ అల్ల బాలలు అడ్డముల బాలలు ఈ యొక్క గోవిందనామమ్మ ఏడుకొండ వారు పుట్టినప్పుడు పుట్టింది.
గోవిందన్న గోవిందన్న. ఆహా
అప్పటి నుంచి ఇప్పుడు వరకు గోవిందనామం పెరుగులే ఉండదమ్మా. ఏడుకొండ నామం ఇప్పుడు ఇప్పుడు తరుగులేదబ్బాయి. ఎక్కడ బాపు కానీ కానీ వచ్చింది. మంగమ్మ పుట్టిన మంగాతులు శివకొత్తులు నూట ఒక్క మంది జన్మించారట. ఉండగా ఢిల్లీ
పుట్టింది.
భూమి నాంచారమ్మ వారగా సూర్యకళ
చంద్రకళ
గర్భాన
వింటారంట భగవంతుడంట ఆయన మహావిష్ణువు
బాలుడు కదట వైకుంఠమేలి అరవై కోట్ల జీవరాశులకి వెళ్ళొద్దామా?
ఆహారమూర్తి చూసేద్దామా?
చేట్ల పసుపు ఆయన పట్నం వచ్చారట. ఎక్కడ బాబుని అంత సందలు చేస్తున్నారట. సూర్యకళ
చంద్రకళ
చంద్రకళ
నాలుగు చంద్రం బాగా.
నామములు.
రమణ కలదిరిగిన రమణ అందసందాల పేరు చేసమ్మ ఎవరు వారి వారింటికి వెళ్ళిపోయారట.
ఆహా
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి వారింట్లో ఉండే పన్నెండు సీకుల బంగారు పొయ్యాల పొయ్యాల్లో ఏ శంకర బాబుని అలా జారి పడుతున్నారు గోయమ్మ.
ఆహా ఆహా
దండమ్మ మీరు ఐదుగురు రండి, వెళ్దండి. దమ్మా దండలేగా
జాగ్రత్త నిద్ర పాడేస్తున్నా కోడికెత్తాం,
దుప్పటి దా తల్లి, పసుపు కుంకుమ తీసుకోండి, పసుపు కుంకుమ తెచ్చుకోండి.
లేదంటే నేను పాడేస్తున్నా కోడి కోడికెక్కలు వెళ్ళిపోతాం.
ఏది వాడడం లేదు లేకుంటే రావాలి. అక్షంతలు కూడా తెచ్చుకోవాలమ్మా, అక్షంతలు కూడా. ఏరి మన వాళ్ళేరి చుట్టాలు బోల్ మంది ఉండాలి. కేహరా దమ్మ కాకేది మరి ఉయ్యాలట్టుకోవాలి కదా. ఇటు పక్క వచ్చేయండి, ఇలాగ వచ్చి పట్టుకోవాలి గట్టిగా. ఇటు పక్క రమ్మ, ఇలాగా వెళ్ళరా. ఏదో ఇష్టమైనట్టు పట్టుకున్నామా, గట్టిగా కట్టుకోవాలి.
Hello hello hello
వదలకూడదమ్మా, ఇలాగ ఉండు, గట్టి కట్టుకోవాలి, వదలకూడదమ్మా. ఆవిడ లేకొట్టాలండి మీ ఆవిడ గారిని. స్ట్రైట్ కట్టుకోవాలి. నువ్వు వెళ్ళరమ్మా ఇంకా రమ్మ ఇలాగా. పసుపు తీసుకో,
hello hello hello
పసుపు పసుపు ఇటు పక్క నుంచి ఇలాగ వేయాలమ్మా, ఇలాగ వేయాలి తప్ప ఇలా రాకూడదు, ఇలాగ వేయాలి, ఇలా రాకూడదు. మూడు సార్లు పసుపు.
hello hello hello.
మనస్ఫూర్తిగా నీకేం కావాలో కోరుకున్నావు అది నెరవేరాలి తండ్రి అని మూడు సార్లు పసుపు, మూడు సార్లు అక్షంతలు వేసి దండం పెట్టు. నీకేం కావాలో కోరుకున్నావు వేసి దండం పెట్టు. స్ట్రైట్ చేయాలి, ఇంకా ఇలా ఇలా పట్టుకోవాలి అంతే. వేయం అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవాలి, అలా అక్కడికి మీ ఆయనకి ఇచ్చి, మీ ఆయనకి వచ్చింది ఆవిడే. పడుకున్నావా? ఇవాళ కష్టపడ్డాను బ్రో, ఇప్పుడు నీకు బోల్ సుఖపడచ్చు మీరు. కొలిగేస్తాను తీసుకో, అక్షంతలు ఎక్కువ తీసుకో, ఇప్పుడు తీసుకో అంతే. అయ్యి అటుపక్క నుంచి అలా కడకి కడకంటే కడకంటే వేసేయాలి అలా అంతే. దండం పెట్టు.
వేయాలి పసుపు పసుపు వేసి కుంకుమ వేసి దండం పెట్టుకో మనస్ఫూర్తిగా. స్వామి మన ఈ రోజులో మా మంగాదేవి అన్నా పర్లేదు, వెంకన్న బాబు అన్నా పర్లేదు, లేకపోతే ఏం చేస్తావు అంటే జపాలు వేస్తారని చెప్పరా?
చేతలా చేతలా అంతే
కొద్దిగా అలాగుంటారు తల్లి, కొద్దిగా అలాగుంటారు చాలు. రండి అమ్మా, మీరిద్దరు రండి, వెళ్ళరండి. ఆ ముసుగు తీసే అమ్మా తల్లి.
అమ్మ సలహా ఒకసారి మూసి తీయమ్మా మా తల్లి బంగారు తల్లి.
అదే
నాలుగైతుంది అనుకుంటా. ఇంకెంతసేపు బాబా నొప్పులు వేయాలా?
వెయ్యమ్మ.
నొప్పులు ఇంకా రెడీ చేయలేదు.
ముందు పసుపు పసుపు వేసి తర్వాత అల్లం వేసి తర్వాత నాయన వెంకన్న బాబు
చూసావు ఎక్కడ? ఇప్పుడు నువ్వు చూసి వచ్చావు. ఇప్పుడు రెడీ చేయలేదన్నాను కదా. చూసావు ఎక్కడ రెడీ చేశాడు?
వేయి. నాయన వెంకన్న బాబు మనీ ఈ రోజుల్లో నాకు వెంకన్న బాబు వచ్చేలా మంగదేవి వచ్చినా పర్లేదు.
ఎక్కడ? పైన
మంగదేవి కావాలా? మా మంగాదేవి రావాలి మనీ ఈ రోజుల్లో.
ఎక్కడున్నారా చూసాను. మనం ఇందాక వెళ్ళాం అప్పుడు
మంగదేవి మంగాదేవి వెంకన్న బాబు రావాలన్నా పర్లేదు.
అక్క పైన అంటే నొప్పులు లుప్పులు కాదు. అయ్యిరా అయ్యి బాగుంది. లేకపోతే ఒక పెట్టి నిండుగా వచ్చేసాడు. ఒక పెట్టి నిండుగా వచ్చేసాడు. చాపేసేసి నీట్గా ఇలాంటి రెండు వేసేసి ఇక్కడ నీట్గా మేకప్ గట్రా కింద వేసుకున్నారు. కంఫర్టబుల్ దాంట్లో ఏదో చూసుకుని తెచ్చుకున్నాను. వాడడంలో నేను వచ్చాను ఇందాక. ఏంటి అయినా ఇందాక కనిపించుకోను కదా ఆంటీ, ఆ ఆ ఆంటీ కనిపించుకొని కొంచెంసేపు దాకా ఆన్ చేద్దాం బాబు, చలి పడుతుంది. పొద్దున్న చలి కదా, ఐదింటికి లేకాలి. అయితే అవ్వలేదు. ఇక్కడ దాకా అనిపిస్తుంది. నాలుగైంది.